దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, చూడండి, ప్రకటనల గ్రంథం 4వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చదువుకొని కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని తెలుసుకుందాం.
ఈ సంగతులు జరిగిన తరువాత,
ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా, అదిగో,
నేను చూడగా, అదిగో, పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
మరియు నేను మొదట వినిన స్వరము,
మరియు నేను మొదట వినిన స్వరము
బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని.
నాతో మాట్లాడగా నేను వింటిని.
ఆ మాట్లాడిన వాడు,
ఆ మాట్లాడిన వారు ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట
ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని,
జరగవలసిన వాటిని
నీకు కనపరచుదుననెను.
నేను మీకు కనపరిచెదనని అనెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కి వచ్చినప్పుడు మీకు కావాల్సినటువంటి వాటిని నేను కనపరుస్తాను, మీకు అవసరమైనటువంటి వాటిని నేను కనపరుస్తాను, నా జనులకు నేను కనపరుస్తాను. ఏమి కనపరుస్తాడు, ఏమేమి కనపరుస్తాడు? మూడు విషయాలు మనం తెలుసుకుందాం. చూడండి, అందులోనే కీర్తనల గ్రంథం 86వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుకున్న తర్వాత మూడు విషయాలు మనం తెలుసుకుందాం.
యెహోవా, నీవు నాకు సహాయుడివై నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూచి,
యెహోవా, నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు గూచి వారు సిగ్గుపడునట్లు
చూచి సిగ్గుపడునట్లు, శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో తన జనులకు అనగా నా పగవారు సిగ్గుపడునట్లు నీవు నాకు ఆనవాలు కనపరుచుము. అంటే దేవుడు అంటున్నాడు, నేను మీకు కనపరుస్తాను. ఏమి కనపరుస్తాడు? మొట్టమొదటిది కృపను కనపరుస్తాడు. రెండవది నా మంచితనం అంతయు మీకు కనపరుస్తాను. మూడవది అద్భుతాలను మీకు కనపరుస్తాను. ఈ మూడు విషయాలు మనం తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొట్టమొదటిది చూడండి, కీర్తనల గ్రంథం 85వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా, నీ కృప మాకు కనపరుచుము,
యెహోవా, మీ కృప మాకు కనపరచుము,
నీ రక్షణను మాకు దయచేయుము.
దయచేయుము. చాలు. అయితే దేవుని యొక్క బిడ్డలారా, యెహోవా అనగా యేసయ్యే, యేసయ్య అనగా యెహోవాయే. అక్కడ చదివిన భాగం ఏంటంటే, యెహోవా మీ కృపను మాకు కనపరచుము. అసలు కృప అంటే ఏమై ఉంది? అసలు కృప అనగా కృపకి కారణం ఏంటి? ఈ కృపని కనపరచాలి. దేవునికి స్తోత్రం. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తే మనకి కృపై ఉన్నాడు. అయితే ఆ కాలంలో, పాత నిబంధన కాలంలో మోషేకి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకి కృప అనుగ్రహించబడింది. ఇప్పుడు ఈ పాత నిబంధనటువంటి పరిశుద్ధులందరూ పాపం చేస్తే, తప్పు చేస్తే, ఏదైనా నేరం చేస్తే ఏ మనిషినైనా ఊరు వెలుపటికి తీసుకొచ్చి కొట్టి చంపివేయమని ధర్మశాస్త్రం చెప్తుంది. అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా కనపరచబడినటువంటి కృప మనకేమి తెలియపరుస్తుందంటే, మీలో పాపం లేని వారు మొదట రాయి వేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా కృప అనుగ్రహించబడింది. అంటే కృప ద్వారా ఒక వ్యక్తి రక్షించబడతాడు. కృప ద్వారా ఈ యొక్క సిద్ధాంతాలు అనగా పాత నిబంధన పరిశుద్ధులు అనగా ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నటువంటి వారంతా కూడా మేమంతా నీతిమంతులం, మేమంతా జ్ఞానవంతులం, మేము పరిశుద్ధులం, మాలో ఎలాంటి పాపం లేదు, ఎలాంటి దోషం లేదని వాళ్ళ మనసులో వారికి వారే హెచ్చించుకుంటూ ఎవరినో తప్పులు వెతుకుతూ ఉంటారు. తప్పులు వెతికి ఆ తప్పు ఎవరిలో దొరుకుతుందో వారికి రాళ్ళు వేసి వారిని చంపాలన్న మనసు. ఇది ధర్మశాస్త్రం. చూడండి, 17వ వచనం యోహాను సువార్త 14వ వచనం చదివిన తర్వాత 17వ వచనాన్ని చదవండి. మొదటి అధ్యాయము యోహాను సువార్త 14వ అధ్యాయము చదివిన తర్వాత 17వ వాక్యం కూడా చదవండి.
ఆ వాక్యము శరీరధారి అయి,
ఆ వాక్యము శరీరధారి అయి
కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను.
కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
కృపయు సత్యమును కలిగెను. అలాగనే యోహాను సువార్త చదవద్దు. యోహాను సువార్త 8వ అధ్యాయము 10వ వాక్యంలో, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా అని చెప్పని ఆమెను అడిగినప్పుడు ఆమె అంటది కదా, ప్రభువా అయ్యా నన్ను ఎవరు శిక్షించలేదన్నది. కారణం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తే మనకి కృప అయి ఉన్నాడు. పాత నిబంధన ధర్మశాస్త్రం అనగా మోషేకి ఇవ్వబడింది. ఈ మోషే ధర్మశాస్త్రమే ఇప్పుడు దాకా ఉంటే మనం ఇలా రక్షించబడే వాళ్ళం కాదు, ఇలా ప్రభువుని తెలుసుకునే వాళ్ళం కాదు, ప్రభు సన్నిధిలో కూర్చునే వాళ్ళం కాదు, మనల్ని మనం సంతోషంగా ఆనందంగా ప్రభుని ఆరాధించేటటువంటి వాళ్ళం కాదు. కారణం ఏంటంటే యేసయ్య అన్నటువంటి మాట ఏంటంటే మీలో పాపం లేని వారు అన్నాడు, రాయి వేయమన్నాడు. అంటే అందరూ పాపులే, ఇందులో పరిశుద్ధులు ఎవరూ లేరు, మంచి వాళ్ళు ఎవరూ లేరు, అందరూ చెడ్డవారే, అందరూ పాపం చేసిన వాళ్ళే. మరి అందరూ పాపం చేసినటువంటి వారిని మరి ఎలా రక్షించాలి? వారికి ఎట్లా మోక్షం, ఎట్లా వాళ్ళకి పరలోకం, ఎట్లా వాళ్ళకి ఆ పరలోక రాజ్యం దొరుకుతుందనే దాని గురించి మీకు వివరిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, ఈ ధర్మశాస్త్రం అనేది ఎలా ఇవ్వబడిందంటే, ఆ ధర్మశాస్త్రం ద్వారా ఏంటంటే ప్రతి మనిషి ఎవరైనా పాపం చేస్తే ఇంకా వాళ్ళు క్షమించేది లేదు. ఈరోజు ఈ స్థలంలో నేను నిలబడి మాట్లాడుతున్నానంటే నేను ఒకప్పుడు పాపిని, ఒకప్పుడు దుర్మార్గుణ్ణి, నేను ఒకప్పుడు ఈ లోకంలో నా ఇష్టానుసారంగా తిరిగినటువంటి వ్యక్తిని. అయితే నేను అలా తిరిగినటువంటి వ్యక్తి ఈ రోజు నిలబడి మాట్లాడటానికి గల కారణం ఏంటంటే ఆయన కృప ద్వారా నేను ఈరోజు నిలబడి మాట్లాడగలుగుతున్నాను. అంటే ఆయన కృప కనపరిచాడు. ఎంతలో పాపినైనా, ఎంతలో దుర్మార్గునైనా ఆయన కృప ఎవరిలోనైతే కనపరుస్తాడో వారిలో ఉన్నటువంటి పాపం వెళ్ళిపోతే తప్ప ఇక ఈ లోకంలో ఎవరు పాపాలు తీసేసేటటువంటి వ్యక్తులు ఎవరు లేరు. పాపం తీసివేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చిండు. ఆయన అంటాడు కదా, అమ్మా నేను ఎవరు శిక్షించలేదంటే ఆమె అంటది ఎవరు శిక్షించలేదని అంటాడు. అన్నప్పుడు ఈయన అంటాడు కదా, నేను శిక్షించనమ్మా అంటాడు. ఆమె అనుకుంది కదా, ఈయన పరిశుద్ధుడు కదా, ఒకవేళ ఈయన ఏమైనా శిక్షిస్తాడేమో, పాపంలో ఉన్నటువంటి వాళ్ళు శిక్షించడానికి అర్హులు కారు కదా, ఈయన పాపం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఈయన ఏమైనా శిక్షిస్తాడేమో అని చెప్పని అనుమానిస్తున్నటువంటి ఆమె ఆలోచన గ్రహించినటువంటి యేసయ్య ఏమన్నాడంటే, అమ్మా నేను పాపిని రక్షించడానికి వచ్చాను కానీ నేను శిక్షించడానికి రాలేదని చెప్పని యేసు ప్రభు అక్కడ ఆమెతో మాట్లాడి ఏమన్నాడంటే, ఇక మరలా నీవు అలాంటి తప్పిదమైన మార్గాల్లో ఇక నడవద్దు, ఎందుకంటే దాని ద్వారా నీకు ఎక్కువ కీడు కలగకుండా ఉండాలంటే అటు జోలి నువ్వు వెళ్ళొద్దని చెప్పని ఆమెకు చెప్పి, ఇక పాపం జోలి వెళ్లకుండా శుద్ధురాలువై మంచిగా జీవించమని చెప్పాడు. అలాగా ఆ మాట ద్వారా ఎంతో మంది ప్రపంచంలో ఎంతో మంది రక్షించబడి మంచి మార్గంలో నడుచుకుంటూ ప్రభు సన్నిధిలో ఆనందిస్తూ కుటుంబాలు కుటుంబాలుగా దీవెనకరంగా, అద్భుతకరంగా, ఆశ్చర్యంగా ఆయన మార్గాల్లో నడిపించబడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఏమి కనపరుస్తాడంటే మొట్టమొదటిది కృపని కనపరుస్తాడు. కృప అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తే మనకి కృప అయి ఉన్నాడు. ఆయన కలిగి ఉన్నటువంటి వారికి ఇక ఎలాంటి శాపం కానీ, ఎలాంటి పాపం కానీ, ఎలాంటి అనారోగ్యం కానీ ఏది కూడా వారిని అంటకుండా దేవుడు కాపాడుకుంటాడు. అదే ఆయన కృప. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ కృప మనలో ఆయన కనపరుస్తాడు. రెండవది, ఆయన మంచితనం అంతయు కనపరుస్తాడు. మంచి లేని మనుషులు మంచిగా మారిపోవటం, మంచి మనసు లేనటువంటి వారికి మంచి మనసును ఇవ్వటమే ఆయన మంచితనాన్ని కనపరుస్తాడు. ఈ లోకంలో నేననే కాదు, ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి మంచి అనేది వాళ్ళకి తెలియదు. మంచి ఎలా ఉంటుందో, అసలు మంచితనం అంటే ఎలా ఉంటుందో తెలియదు. ఈ మంచితనం అనేదే దేవుడు కనపరిచాడు. అదే గొప్ప విషయం మన ప్రభు అయిన యేసుక్రీస్తులో మనం చూసేది. అంతేగాని నేను చాలా మంది ఇంతకుముందు నేను రకరకాల పూజలు చేసేటటువంటి వాడిని, ఎన్నో చేసేటటువంటి వాడిని. ఎన్ని చేసినా కానీ నాలో మంచితనం లేకుండా పోయింది. ఎప్పుడైతే ప్రభు అయిన యేసయ్య వైపు మళ్ళానో అప్పుడు ఆయన మంచితనాన్ని నాలో కనపరిచాడు. అప్పటి నుంచి నేను నా కుటుంబం, అలాగనే కాక అనేక ప్రజలు ఎంతో మంది అద్భుతంగా, సంతోషంగా, ఆనందంగా, మంచిగా జీవిస్తున్నారు. చూడండి, నేను ఈ మాట నాలో దేవుడు ఇంత కార్యం చేయబట్టి నేను ఈరోజు మంచివాడిగా ఉన్నానని చెప్పని నేను అనుకొని సంతోషిస్తున్న సమయంలో ఈ మాట అసలు పరిశుద్ధ గ్రంథంలో ఉంటుందా ఉండదా అని చెప్పని అనుకున్నా. నేను అనుకోని బైబిల్ ఎంత చదివినా అర్థం కాల నాకు. పాస్టర్ని అయినాకనే అర్థం కాల, ఎక్కడుందో ఆ మాట అర్థం కాల. ఎప్పుడుకో దేవుడు ఆ మాట బయలుపరిచిండు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ మాట మనం చదువుకొని ముందుకెళ్దాం త్వర త్వరగా. చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయము 18, 19వ వచనాన్ని మనం చదువుకుందాం. అతడు దయచేసి
దయచేసి నీ మహిమను నాకు చూపమనగా,
నీ మహిమను నాకు చూపమనగా, ఆయన
ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి దేవుని బిడ్డలారా, నీ మహిమేంటో నాకు కావాలనడు.
నీ మహిమను నాకు చూపించు ప్రభా, నీ మహిమ ఎలా ఉంటుందని చెప్పని అన్నప్పుడు ఆయన అన్నాడు కదా, నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరుస్తాను అన్నాడు. అంటే ఆ మంచి వారిగా ఉండటమే దేవునికి మహిమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే ఈ చెడు అలవాట్ల నుంచి, పాడు అలవాట్ల నుంచి, లోక సంబంధమైనటువంటి ఈ అలవాట్లన్నీ, కోరికలన్నింటినీ తీసివేసుకొని ప్రభు దగ్గరికి వస్తారో వారికి ఆయన మంచితనం అంతయు వారి ఎదుట కనపరుస్తాడు. దేవునికి స్తోత్రం. మనల్ని చూసినటువంటి వారు చీ, ఇది ఎలా బ్రతుకుతుండో, ఈమె ఎలా బ్రతుకుతుంది, చీ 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 అనేటటువంటి సాక్ష్యాలు ఈరోజు వాళ్ళు వస్తుంటే ఆహా ఎంత అద్భుతం, ఇదంతా కూడా మనుషుల వల్ల కలిగింది కాదు, ఇది అంతా కూడా మన ప్రభు అయిన యేసు వల్ల కలిగినటువంటి ఈ యొక్క మహిమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని ఆ మహిమను మనం ఎలా ఆయన మహిమపరచాలంటే, చాలామంది అనుకుంటారు బాగా ఆరాధన చేస్తే అనుకుంటారు, ఆరాధన చేస్తే ఆరాధన వల్ల దేవుడు ఆనందిస్తాడు. అయితే ఆరాధనలో దేవుడు మనకి ఆయన మంచితనం అంతయు మనలో నుంచి బయటికి కుమ్మరిస్తాడు. అంటే మనలో నుంచి ఆయన మంచితనాన్ని కనపరుస్తుంటాడు అనమాట. అప్పుడు ఇక్కడ ఆరాధన చేసి బయటికి వెళ్ళేటప్పుడు మనం మంచి వాళ్ళం అయిపోతాం. అందుకని ప్రభు సన్నిధికి వచ్చి ఆరాధనలు చేసుకోవాలి, ప్రభు సన్నిధికి వచ్చి స్తుతించాలి, మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి. ఆయన్ని సంతోషింపజేసినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ మంచితనం అంతయు నీ ఎదుట కనపరుస్తాడు. అందుకని ఫస్ట్లో మనం ఏం చదువుకున్నాం? ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక నీకు కనపరచాలనుకున్నటువంటి వాటినన్నిటినీ నేను కనపరుస్తానని అక్కడ మనకి సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగనే దేవుని యొక్క బిడ్డలారా, ఆయన మంచితనం అంతయు మన ఎదుట కనపరుస్తాడు. మీకా గ్రంథం 7వ అధ్యాయము, అలాగనే అక్కడ 17వ వచనాన్ని కూడా చదువుకోండి. అంతవరకు దాన్ని ముగిస్తాను, ఇప్పుడేం చదవద్దు, తర్వాత చదువుకోండి. మూడవది త్వరగా ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, మూడవది నేను త్వర త్వరగా మీకు అర్థమయ్యేటట్లు చెప్తున్నాను, ఎక్కువ సమయం చెప్పకుండా. మొదటగా ఆయన కృపని కనపరుస్తాడు. రెండవది ఆయన మంచితనం అంతయు కనపరుస్తాడు. ఎంతటి వ్యక్తి అయినా కానీ మంచి వ్యక్తిగా మార్పు చెందటమే ఆయన మంచితనం. అయితే మూడవది ఆయన అద్భుతాలను కనపరుస్తాడు. అద్భుతం అంటే ఏదో మన ఇంట్లో అవి వచ్చినాయి, ఈ వచ్చినాయి, ఈ వచ్చినాయి, ఈ శరీరానికి తినే వాటిని బట్టి అయిటిని అద్భుతాలని చాలామంది లోకంలో ప్రకటిస్తూ ఉంటారు. అవి అద్భుతాలని చెప్పని చాలామంది దాన్ని బట్టి విశ్వాసులు కానీ సేవకులు కొంతమంది అట్లా వాటిని బట్టి వాటిని సంతోషిస్తూ ఏ అద్భుతాలని చెప్పని అనుకుంటారు.
ఈ పెద్ద అద్భుతాలు కాదు, మనిషి మంచివాడిగా మార్పు చెంది అద్భుతంగా అంటే మనలో ఒక సంతోషం, ఆనందం ఎప్పుడు వచ్చుద్దో అదే మన జీవితానికి అద్భుతం. అయితే చూడండి, అదే మీకా గ్రంథం 7వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. తర్వాత 2వ కొరింథీ 12:12 వాక్యాన్ని చదువుకొని మనం ఈ వాక్యాన్ని త్వరగా ముగించుకుందాం. మీకా గ్రంథం 7వ అధ్యాయము 15వ వచనం.
ఐగుప్తు దేశములో నుండి
ఐగుప్తు దేశంలో నుండి
నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబరుతును.
నేను జనులకు అద్భుతములను కనపరుస్తాను. దేవుడు మనలో నుంచి మనతో వచ్చినట్లు, అంటే మనలో కనబడినట్లు. అందుకనే ప్రభు ఈ భూమి మీద తలవాల్చుకోవటానికైనా ఆయన స్థలం కోరుకోకపోవటానికి గల కారణం ఏంటంటే, ఆయన మనలో ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క కృప, ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క అద్భుతం. అంటే ఆయన మన దేవుడే అద్భుతమైన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తని, ఇట్లా అనేకమైనటువంటి ఆయన గురించి వివరించబడింది. అందుకని అద్భుతం అనగా ఏంటంటే ఆయన మనలో అద్భుతాలు కనపరచడం అంటే యేసయ్య మనలో ప్రజలకి కనబడటం, మన బిడ్డలకి కనబడటం. అలాగనే ఎదుటివారికి మనం యేసయ్యలాగా మనలో అంతకు ముందున్నటువంటి మార్పు పోయి మనం ఇక క్రీస్తు ఆలోచనతో నింపబడి ఆయన ఆలోచన ద్వారా మనం అన్ని విధాలుగా సంతోషిస్తూ ఉంటామన్నమాట. ఆ సంతోషమే అద్భుతాలు, అసలైన అద్భుతాలు ఇవి. ఇది లేకుండా నువ్వు ఇంకేదో చెప్తే అది సరైనటువంటి విధానం కాదు. కనుక దేవుని యొక్క బిడ్డలారా చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 2వ కొరింథీ 12వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. చూడండి.
సూచక క్రియలను,
సూచిక క్రియలను, అద్భుతములను,
అద్భుతములను, మహత్కార్యములను చేయుట వలన
మహత్కార్యములను చేయుట వలన
అపోస్తుల యొక్క చిహ్నములు పూర్ణమైన ఓరిమితో మీ మధ్య నిజముగా కనపరచబడెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అద్భుత కార్యాలు, సూచిక క్రియలు, సూచనలు అన్నమాట. సూచన అంటే మనలో ఒక కొత్త సూచనలు, కొత్త మార్పులు, కొత్త విధానాలు అన్నమాట. అంటే పాతవి గతించెను కొత్తవి ఆయను. అంటే పాత నిబంధన ధర్మశాస్త్రం అనగా ఆ ఆలోచన కొట్టివేసింది, కానీ పాత నిబంధన వాక్యాన్ని దేవుడు కొట్టివేయల. అక్కడ వాళ్ళలో ప్రజల్లో ఉన్నటువంటి అజ్ఞానం అనే ఆలోచన, అంటే ఎవరైతే తప్పు చేస్తారో వారిని శిక్షించాలన్న ఆలోచనని కొట్టివేసిండు. అదే ధర్మశాస్త్రం కొట్టివేసిండు.
అంతేగాని పాత నిబంధన బైబిల్ అంతా కొట్టివేసిందని కొంతమంది అనుకుంటారు, తెలిసి తెలియనటువంటి వాళ్ళు, అర్థం కాక. అయితే పాత నిబంధన కొట్టివేయలా, పాత నిబంధన కొత్త నిబంధన ప్రభు అయిన యేసుక్రీస్తే కనపడుతుండు. ఇందాక మీకు నా మంచితనం అంతయు కనపరుస్తాను అన్నది ఎక్కడ చదివి మనం? అది ప్రభు అయిన యేసు కృప అంటే ఎక్కడ పాత నిబంధనలో చదివామన్నమాట. ఆయన మంచితనం, ప్రభు అయిన యేసయ్యలో ఉన్నటువంటి లక్షణాలు, గుణాలు, మంచితనం. యెహోవా ఉగ్రుడైతాడు అంటారు. ఆ యెహోవా ఈ భూమి మీద నడిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఈ భూమి మీద దిగి వచ్చి నడిచి ప్రజల్ని ఆయన మార్గంలోకి తీసుకొని వచ్చి మరలా నేను వస్తాను, వచ్చేసరికి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పని కొన్ని విషయాలు మనకు తెలియపరిచాడు. ఇవే అద్భుతాలు మన జీవితంలో. అద్భుతం అనగా ఇప్పుడు చాలామంది అనుకుంటారు అద్భుతాలు ఎక్కడుండి అండి, అద్భుతాలు ఆగిపోయినాయి అనుకుంటారు. బగినండి, అద్భుతాలు ఎక్కడుండి, అద్భుతాలు ఆగిపోయినాయి అని చెప్పని కొంతమంది అనుకుంటారు. అద్భుతం అంటే మనం చర్చికి రావటం, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని వదులుకొని పరిశుద్ధంగా మారటమే అద్భుతం. ఇంకొకటి, ప్రతిరోజు ఈ భూమి మీద పుడుతున్నటువంటి ప్రతి బిడ్డను దేవుడు పుట్టిస్తూ ఉన్నాడు. ఆ పుట్టిస్తున్న ప్రతి బిడ్డ పుట్టి మరలా దేవుణ్ణి తెలుసుకోవటం, ఇవన్నీ అద్భుతాలే. అంతేగాని సముద్రాలు చీల్చబడటం, సముద్రాల మీద అవన్నీ దేవుడు మనకు అప్పుడు పాత నిబంధన ఛాయారూపం అదంతా చూపించాడు. అంత మాత్రాన అద్భుతాలు అయిపోయినాయి అంటే అయ్యి కాదు. ఇప్పుడు మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ప్రత్యక్షమై ఆయన యొక్క మహిమను ప్రజలకు చూపించి ప్రజలను ఆకర్షించుకొని లాక్కొని ఆయన మార్గాల్లో నడిపించుకొని ఆయన రాజ్యానికి సిద్ధపరుస్తున్నాడు. దేవుడి ఇట్టి మాటలు మన హృదయాల్లో ఉంచి బలపరిచి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.